Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ Srinath. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పార్కిన్సన్స్ డిసీజ్. దీన్నే తెలుగులో కంపవాతం అని అంటుంటాము. ఈ కంపవాతం అంటే ఏంటో తెలుసుకుందాం. ట్రెమర్స్ అధికంగా రావడం అంటే చేతులు వణకడము, పాదాలు వణకడం అధికంగా ఉండడం అనేది దీనిలోని ప్రధానమైన లక్షణం. దీంతో పాటుగా ట్రెమర్స్తో పాటుగా కొంచెం డిప్రెషన్కి గురవడము, నిద్రలేమి, అలాగే చాలా మనిషి అనేది చాలా నిదానంగా మారిపోవడం జరుగుతుంది. అంటే ప్రతి పని కూడా చాలా నిదానంగా చేయడం అనేది జరుగుతూ వస్తుంది. దీంట్లో మెదడులో ఉండేటువంటి ఒక కణజాలం బాగా క్షీణతకు గురవడం జరుగుతుంది. డోపమైన్ అనేటువంటి సెక్రేషను తగ్గిపోవడము, సబ్స్టాన్షియా నైగ్రా అనేటువంటి కణజాలం బ్రెయిన్లో బాగా స్తబ్దుగా ఉండడం వల్ల దాని యొక్క పనితనం కోల్పోయి ఈ పార్కిన్సన్స్ డిసీజ్ అనేది వస్తుంది. ఈ విధంగా ఈ ట్రెమర్స్తో పాటుగా నిదానంగా అయిపోవడము, కండరాలు కూడా బాగా స్టిఫ్గా మారిపోతాయి, అంటే రిజిడ్గా మారిపోతాయి. మాట కూడా సరిగ్గా పెగలదు. ఒక వ్యక్తిని మనం గుర్తుపట్టినప్పుడు అతని పేరు మనకు గుర్తున్నప్పటికీ కూడా మాట అనేది స్పష్టంగా బయటికి రాకుండా ఆ వ్యక్తిని పేరు పెట్టి పిలవడానికి కూడా ఇబ్బంది అనేది ఈ పార్కిన్సన్స్ డిసీజ్లో జరుగుతుంది. ఈ విధంగా బ్రెయిన్లో ఈ రకమైనటువంటి డోపమైన్ సెక్రేషన్ తగ్గడం మూలంగా ఈ లక్షణం అనేది చాలా మొండిగా మారి అది కొన్ని ఏళ్ళు గడుస్తున్న కొద్దీ, అంటే ఓ 4-5 ఏళ్ళు గడుస్తున్న కొద్దీ అది కొంతమేర ప్రాణాంతకంగా కూడా మారుతుంది. ఇది పార్కిన్సన్స్ డిసీజ్ అనేది. అయితే ఇది ఎందువల్ల వస్తుందంటే ఇది ఒక ప్రోగ్రెసివ్ డిజార్డర్ కాబట్టి కారణం అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేము. ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా వస్తుంది. అంటే శరీరంలో రోగనిరోధక శక్తి బాగా తగ్గినప్పుడు వచ్చేటువంటి ఒక సమస్యగా మనం చెప్పుకోవచ్చు. కొంతమేర వంశపారంపర్యంగా కానీ, బీపీ కానీ, షుగర్ కానీ ఇలా ఇతర సమస్యలు ఉన్నప్పుడు వాటికి అనుగుణంగా ఎక్కువ కాలంగా మాత్రలు వాడడం మూలంగా కూడా ఈ లక్షణము తలెత్తవచ్చు. ఇక చికిత్సా విధానానికి వస్తే మొదటి 4 సంవత్సరాల వరకు వాడేటువంటి మందుల వల్ల ఈ కండిషన్ అనేది చాలా అదుపులోకి వస్తుంది. ఆ 4 సంవత్సరాల తర్వాత ఇది ఒక ప్రోగ్రెసివ్ డిజార్డర్గా మారుతుంది. అంటే ఈ డిసీజ్ అనేది బాగా ముదురుతూ వస్తుంది. తద్వారా మందుల మోతాదు వాడినప్పటికీ కూడా దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అనేది చాలా కాంప్లికేట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా లివర్ కానీ కిడ్నీ కానీ డ్యామేజ్ అయ్యే ప్రమాదాలు ఎక్కువగా ఈ పార్కిన్సన్స్ డిసీజ్లో జరుగుతాయి. ఆధునిక వైద్యంలో దీనికి ఇంజెక్షన్స్ ఇవ్వడము, బొటాక్స్ థెరపీ లాంటిది, అలాగే బ్రెయిన్ స్టిమ్యులేషన్ థెరపీ లాంటివి చేస్తుంటారు. ఇకపోతే మనం కొంతమేర Home remedies లో భాగంగా దీన్ని తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. ఒక గ్లాసెడు మంచినీళ్ళు మనం తీసుకున్నట్లయితే అందులో ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ ఇలాచి, కొంచెం చిన్న బెల్లం ముక్క ఒకటి, మూడు ఒక చిన్నగా పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని కొంచెం వేడి చేసి ఆ వాటర్లో వేసిన తర్వాత దాన్ని వేడి చేసి చల్లారిన తర్వాత ఈ నీటిని ఒక 3 నుండి 4 పూటల వాడినట్లయితే దీంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ గుణాల మూలంగా, అలాగే దాంట్లో ఉండేటువంటి ఔషధ గుణాలు, వీటిని ఆల్కలైడ్స్ అని అంటాము.
సో ఆ గుణాల మూలంగా మనకు ఈ పార్కిన్సన్స్ డిసీజ్ అనేది చాలా వరకు అదుపులోకి వస్తుంది. ఇకపోతే భవిష్యత్ రీత్యా కూడా పెద్దగా మందులు వాడకుండా తగ్గించుకోవచ్చు. ఇక హోమియోపతిలో దీనికి చాలా మంచి వైద్య విధానం, అద్భుతంగా తగ్గించే మార్గాలు ఉంటాయి. చిన్నపాటి ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ముఖ్యంగా మజిల్ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజ్ అనేవి దీనికి ఖచ్చితంగా చేసుకోవాలి. అరచేతులు కానివ్వండి, పాదాలు కానివ్వండి, ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్కి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్తో పాటుగా హోమియోపతిలో కాలీమూర్ 6X అనేటువంటి హోమియోపతి మందు వాడుకున్నట్లయితే సుమారుగా 2 నుండి 4 నెలల వ్యవధి వరకు 6X పొటెన్సీలో వాడుకున్నట్లయితే ఈ సమస్యను మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు. అలాగే ఇది కాంప్లికేట్ కాకుండా కూడా మనం తగ్గించుకునే మార్గాలు ఉంటాయి. విన్నారు కదా వ్యూవర్స్, మరింటి ఇలాంటి కార్యక్రమాలతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.